Taste Daily. Taste the Daily.
మిర్చి రైతులను నట్టేట ముంచింది మొంథా తుఫాన్. రెండు రోజుల పాటు కురిసిన వర్షాలతో మిర్చి పంట మొత్తం దెబ్బతింది. ప్రస్తుతం పొలాల్లో నిలిచిపోయిన నీటిని మోటార్ల సాయంతో బయటకు పంపుతున్నారు రైతులు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వేలాది ఎకరాల్లో మిర్చి పంట దెబ్బతింది.
తుఫాను ఉమ్మడి గుంటూరు జిల్లాలో రైతులను తీవ్ర కష్టాల ఊబిలో కూరుకోపోయేలా చేసిందని చెప్పవచ్చు. జిల్లా వ్యాప్తంగా కూడా కురిసినటువంటి భారీ వర్షాలతో అన్ని రకాల పంటలు దెబ్బతిన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే పల్నాడు, గుంటూరు జిల్లాల్లో మిర్చి అధికంగా సాగు చేస్తారు. సో ఈ మిర్చి సాగుకు కూడా చాలా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. దాదాపు పత్తికైతే ఎకరానికి నలభై వేలు ఖర్చు పెట్టినట్లయితే మిర్చికి లక్ష నుంచి లక్షన్నర వరకు ఖర్చు పెడతారు. వాణిజ్య పంట అయినటువంటి మిర్చి సాగు అనేది చాలా కాస్ట్లీ. సో ఇప్పుడు పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లాలో చూసుకున్నట్లయితే మోంతా తుఫాను ప్రభావంతో మిర్చి చాలా నష్టపోయినటువంటి పరిస్థితి. మిర్చి సాగు చేసినటువంటి రైతులైతే మాత్రం తీవ్ర నష్టాల పాలయ్యారు. వరద మోంతా తుఫాను ప్రభావంతో భారీ స్థాయిలో వర్షాలు కురిశాయి. దాదాపు రెండు రోజుల పాటు వర్షాలు కురిశాయి. దీంతో పంట పొలాలన్నీ కూడా పూర్తిగా వర్షపు నీటితో మునిగిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో మిర్చి పొలం చూడొచ్చు. ఏదైతే నిన్నటి వరకు కూడా పూర్తిగా నీళ్లలోనే మునిగిపోయినటువంటి మిర్చి పొలం ఇది. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా తేరుకున్నప్పటికీ ఇంకా కూడా మిర్చి ఈ పొలంలో అక్కడక్కడ కూడా నీళ్లు కనిపిస్తున్నాయి. ఇప్పటికీ మోటార్ల ద్వారా పొలంలో ఉన్నటువంటి నీటిని బయటికి తీయటం జరిగింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ విజువల్స్లో చూసినట్లయితే పంట అయితే మాత్రం చాలా ఆ భారీగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. మొక్కలన్నీ కూడా ఉరకలెత్తాయి. అలాగనే మొక్కలన్నీ కూడా పడిపోయినటువంటి పరిస్థితి మనం క్లియర్గా చూడొచ్చు. ఈ ఏదైతే ఇక్కడ మూడు ఎకరాల పొలం ఉంది, ఈ మూడు ఎకరాల పొలంలో కంప్లీట్గా పూర్తిగా మునిగిపోవడంతో ఆ మొక్కలన్నీ ఉరకలెత్తాయి. దాదాపుగా ఈ పంట అయితే మాత్రం పనికిరాని పరిస్థితికి అయితే చేరుకుంది. ఇప్పటి వరకు సాగు చేసిన, ఇంత ఖర్చు పెట్టి సాగు చేసినా కూడా తుఫాను ప్రభావం అయితే మాత్రం ఆ మిర్చి రైతులను అయితే మాత్రం చాలా తీవ్ర నష్టాలకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడే కాదు, చాలా చోట్ల గుంటూరు, పల్నాడు జిల్లాల్లో అన్ని చోట్ల కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. పొలాల్లోకి నీరు చేరటం, అలాగనే ఒకటి నుంచి రెండు రోజుల పాటు, ఎందుకంటే మిర్చిలో మిర్చి పంట సాగు చేసిన పొలాల్లో నీరు నిల్వ ఉన్నట్లయితే మొక్క ఉరకలెత్తుతుంది, అలాగనే వడబడిపోవటం, చనిపోవటం జరుగుతుంది. రెండు రోజుల పాటు దాదాపు పొలాల్లో నీళ్లు ఉన్నాయి. సో దీంతో ఒక నెల మొక్కల నుంచి దాదాపు రెండు నెలల మొక్కలు ఏవైనా సరే పూర్తిగా దెబ్బతినే పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ సాగు చేయాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక్కడ మనకి సాగు చేసినటువంటి రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు కూడా మనతో పాటు ఉన్నారు. ఎంత ఈ పొలానికి సంబంధించి ఎంత ఖర్చు పెట్టారు, ఎంత సాగు చేశారు, ప్రస్తుతం పంట పరిస్థితి ఎలాగుంది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఇప్పుడు పంట పరిస్థితి ఎలాగుంది?
ఈ చేను మూడు ఎకరాలండి. మామూలుగా కౌలు ఎకరానికి ఇరవై వేల రూపాయలు అండి. పెట్టుబడి నలభై వేల రూపాయలు అయిందండి.
అదండి.
సో ఇప్పుడు మీ పంట పరిస్థితి ఎలాగుంది?
ఇది పీకేసే పరిస్థితిలో ఉంది కానీ బాగా ఇది బాగుపడదండి. పీకేసి కొత్త పైరు వేసుకోవడమేనండి.
ఓకే, ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టారు మీరు ఎకరాకి?
ఎకరానికి కౌలుతో కలుపుకుని అరవై వేల రూపాయలు అయిందండి. అది
అంటే ఇప్పుడు పొలంలో నుంచి మీరు నీరు బయటికి పోయేలాగా మోటార్లు పెట్టి చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ పంట ఏమన్నా కోలుకునే అవకాశం ఉందా? మొక్క కోలుకోవటానికి అవకాశం ఉందా?
దాదాపు ఉండకపోవచ్చండి, దాదాపు ఉండకపోవచ్చండి.
అంటే ఎందుకు అంటే నీళ్లు పోయాయి కదా, ఇంక ఇబ్బంది ఏంటి?
నీళ్ళు తీయటం లేట్ అయిందండి. నీళ్ళు బయటికి పోవడం చాలా లే ఇది బాగా లేట్ అయింది. దానివల్ల నష్టపోయింది అనుకున్నాను. అది
సో ఇప్పుడు ఇక నీళ్లు మీరు బయటికి తీశారు కదా, ఇప్పటికైనా ఇంకా పంట కొద్దిగైనా దక్కే అవకాశం ఉంటుందా?
అది వెయిట్ చేయాలండి, చూడాలి.
అంటే ఎన్ని రోజుల పాటు?
ఒక వారం రోజులు వెయిట్ చేస్తే కానీ మనకి పనికి వచ్చిద్దా రాదా అనేది తెలియదండి. అది
అంటే కొన్ని మొక్కలైనా బతికే అవకాశం, ఒక సగం మొక్కలైనా బతికే అవకాశం ఏమన్నా ఉంటుందా?
అది చూడాలండి, అది అది చూడాలి. చేను మన ఆరేదాన్ని బట్టి కోలుకుంటాయా లేదా అనేది అప్పుడు అర్థమైద్దండి. ఇప్పుడే అర్థం కాదు.
ఓకే,
అదండి.
సో ఇది పరిస్థితి. మొత్తం మీద అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఇప్పుడు పంట అయితే మాత్రం దక్కే అవకాశం లేదని రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ నాగరాజ్తో రామారావు, NTV, Guntur District.